హలో అండి, మీలో ఎంతమందికి చోలకాయ అంటే తెలుసో నాకు కామెంట్ చేయండి. అదేనండి గోరుచిక్కుడుకాయ అని అంటారు కదా, మా సైడ్ అయితే చోలకాయ అని పిలుస్తారు అనమాట. చిన్నగున్నప్పుడు ఈ కర్రీ చేసినప్పుడు ఎవరైనా ఏం కర్రీ అని అడిగితే చోలకాయ అంటే చోలకేం పోయింది చోలకేం పోయింది అని చెప్పేసి ఎక్కిరించేవాళ్ళు. అలాంటప్పుడు అసలు ఈ కర్రీ చేసినప్పుడు ఏం కర్రీయో చెప్పాలంటేనే కోపం వచ్చేది. ఇలా ఎవరికైనా ఇన్సిడెంట్ జరిగితే నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. గోరుచిక్కుడుకాయని ఎప్పుడు కారం వేసుకొని చేసుకుంటూ ఉంటాం కదా, ఒకసారి పచ్చిమిర్చి వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా చిక్కుడుకాయలో వాటర్ పోసుకొని దాంట్లో కాస్త ఉప్పు పసుపు వేసుకొని ఉడికించాలి. ఇప్పుడు మరోపక్క చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి పల్లీలు కొన్ని నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పక్క ప్యాన్ లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు కరివేపాకు వేసి ఉడికించాలి. ఉడికిన తర్వాత దాంట్లోనే టమాటా వేసుకొని మెత్తగా మగ్గించుకోవాలి. ఈ లోపు మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లోనే వేయించిన పల్లీలు జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లో రుచికి తగినన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు మెత్తగా మగ్గిన తర్వాత ఈ పేస్ట్ ను కూడా వేసుకొని పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించి పెట్టుకున్న చోలకాయను కూడా వేసుకొని దాంట్లో సేపు మగ్గిన తర్వాత గ్రేవీకి తగినన్ని వాటర్ వేసుకొని ఉడికించుకున్నామంటే మనకు రెడీ అయిపోతుంది. ముందు వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.